ఏం కాదు, ఒరిజినల్ వాటర్ ప్రూఫ్ కానీ దొరుకుతుంది కష్టం.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.
ఓం శ్రీ సాయిరామ్. మన ప్రియతమ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి జన్మభూమి కర్మభూమి అయిన పుట్టపర్తికి మీ అందరికీ ప్రేమపూర్వక స్వాగతం. చిత్రావతి నదిలో నిర్వహిస్తున్న ప్రప్రథమ వాటర్ ప్రొజెక్షన్ షోను శ్రీ సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ భక్తితో స్వామి పాద పద్మాలకు సమర్పిస్తోంది. అందరూ రావాలి, అందరం స్వామిని భక్తి విశ్వాసాలతో సేవించుకోవాలి. ఆ మహిమాన్విత ప్రేమామృత మూర్తిని ప్రేమించాలి, ప్రేమించాలి, ప్రేమించి తరించాలి.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య వైభవాన్ని ప్రతిఫలిస్తూ వారి శత జయంతి మహోత్సవాలు మహోజ్వలంగా ప్రారంభమయ్యాయి. 100 ఏళ్ల నిస్వార్థ దివ్య ప్రేమ, 100 ఏళ్ల అపార కరుణ, 100 ఏళ్లుగా సాయి భక్తుల శ్వాస అయిన అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అనే నినాదం. 1926 నవంబర్ నెల 23వ తేదీ నాడు మనిషిని ఉద్ధరించే నిమిత్తం దైవం భువికి దిగి వచ్చింది.
ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో.